ఏం పేరు సార్ మీ పేరు?
రమేష్ రెడ్డి అండి.
ఏం పని చేస్తారు సార్?
నేను సాఫ్ట్వేర్లో ఒక డైరెక్టర్ ఆఫ్ ఒక ఆర్గనైజేషన్లో.
ఇప్పుడు మరి కాంగ్రెస్లో అంటే అడుగు క్వశ్చన్ అడుగుతున్నాను అనుకోవద్దు, కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, రెడ్లంతా కాంగ్రెస్ పోలరైజ్ అవుతారు అనేది అంతేనా?
సార్ ఒక మాకు రేవంత్ రెడ్డి గారు బంధువు కదా సార్, వాస్తవం కూడా అనేది అది ఊరు, అది కొడంగల్ కదా, మాకు కొంచెం రిలేటివ్ కూడా సార్ వాళ్ళ ఊరే కొండారెడ్డిపల్లి.
మా ఊరే సార్ రేవంత్ రెడ్డి. ఆహా, ఓకే, మనం మాట్లాడదాం. ఒక్క మాట చెప్పండి, ఇప్పుడు ఊర్లలో ఉండే రెడ్లు ఉంటారు, చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ నిజానికి రెడ్లు అంటే వాళ్ళు ఎవరికైనా కష్టం వస్తే కొంత అప్పు ఇవ్వడము లేకపోతే సాయం చేయడము చేస్తారు.
అవునవును అవును సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ధీమా అయితే రెడ్డిలంతా నాతో ఉన్నారు అని ఇప్పుడు
అది అదే ఆయన అను అట్లా అసెంబ్లీలో వేసిర్రు అట్లా, నేను అదేమో కాదంటలేను, ఊళ్ళోకి చేసిర్రు.
ఇప్పుడు ఏం పేరు?
ఇప్పుడు ఏమైపోయిందంటే ఊళ్ళలోకి నేను మాట్లాడుతుంటా కదా సార్, మా బంధువులు ఇట్లా మాట్లాడుతుంటారు కదా అందరూ. నాగర్కర్నూలు డిస్టిక్లో మాకు బాగా రిలేటివ్స్ ఉన్నారు. మాది అచ్చంపేట ప్రాపర్, అచ్చంపేట ఉప్పరపల్లి, అచ్చంపేట అచ్చంపేట ఉప్పరపల్లి.
మాదకన్నా డెండిదయాల.
అవునా? అదే అదే సార్,
ఇప్పుడు మీరంతా రేవంత్ రెడ్డి జిల్లా అందరూ, మీరే ఇట్లా మాట్లాడుతుంటే
అవును సార్. అది అది ఈ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ కావు సార్ ఇవి. ఆయన ఆయన సీఎం అయిండు, ఐదేళ్ళ టైం ఉంది, ఐదేళ్ళ ఐదేళ్ళ టైం ఉంది ఆయనకు, చేసుకోను నెక్స్ట్ టైం గెలిచే ప్రయత్నాలు చేసుకో, మంచి చేస్తే గెలుస్తాడు.
అవునా?
అది ఇది ఇవి ఆయన ఎలక్షన్లు కానే కాదు, ఇవి ఆయన సంబంధించింది కాదు. It is beyond his imagination.
ఇప్పుడు మీరు అన్నట్టు బంధువులంతా మీకు ఎవరికైనా వాళ్ళ కమ్యూనిటీలోనే ఉంటారు కదా.
అవునవును అవును సార్,
ఇప్పుడు మెజారిటీ రెడ్డిస్ మీతోనున్న వాళ్ళంతా ఏం మాట్లాడుతున్నారు?
అందరు మోదీ అంటారు సార్ మ్యాక్సిమం.
రెడ్డిస్ కూడా అదే మ్యాక్సిమమే.
నేను అందరు అంటలేను, మ్యాక్సిమం మోదీ అంటారు. పోయినసారి కాంగ్రెస్కి వేసిన వాళ్ళు అయినా బీఆర్ఎస్ కొంచెం కొంచెం వేసిర్రు వాళ్ళు కూడా. ఇన్నర్ ఏంటంటే మోదీకి చేయాలి మోదీకి చేయాలని ఫీలింగ్ వచ్చేసింది సార్.
మీరేం చెప్తారు చెప్పండి రెడ్డిస్కు? అంటే సేమ్ కమ్యూనిటీ కాబట్టి మీకు అట్లానే కాదు కానీ కొంత కనెక్షన్ ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది కదా, మీరు చెప్పే చెప్పండి.
కమ్యూనిటీ ఏముంది సార్, నేనేం చెప్తున్నా సార్, నేను నేను కమ్యూనిటీ అని నేనేం చెప్తున్నా అంటే
ఇప్పుడు రేవంత్ రెడ్డి బహిరంగంగానే చెప్పిండు రెడ్లకు అధికారం ఇవ్వాలి అది ఇది అని. సరే నేను అట్లే చెప్పట్లేదు కానీ
సార్ అది నేను ఆ క్యాస్ట్ దాంట్లోకి వెళ్ళాను కానీ సార్, ఇది country is above everything else.
అన్ని కులాలకు చెప్తారు.
అందరి కులాలకు కంట్రీ is above, దేశం భారతదేశం అనేది మనం బతికి బయటకట్టాలి అంటే మంచి జరగ ఫ్యూచర్ ఎప్పుడు ఇంక యాభై ఏళ్ళ వరకు ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు చేసిన తప్పులు నెక్స్ట్ జనరేషన్ చేస్తుంది సార్. ఇప్పుడు ఇంత మనం అనుభవిస్తున్నాం కదా, ఇవన్నీ ముందు గవర్నమెంట్లు చేసిన తప్పుడు మనం మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు చేసిన మనం ఏమన్నా తప్పులు కాదు, ఇప్పుడు ఏం చేస్తామో అది మన పిల్లలు అనుభవిస్తారు. మన పిల్లల కోసం నేను చెప్పేది ఏంటంటే
మీరు ఇంత ఓపికతోని బండ ఆపుకొని వేరే పనులు ఉన్నా మాట్లాడుతారు, దేశము మన పిల్లలు కుటుంబం అంటారు.
అవును సార్,
మరి రేవంత్ రెడ్డి గారు ఒక వందల వేల మందిని చేరికలు చేసుకుంటున్నారు ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళని కానీ ఇంకా మిగతా వాళ్ళని ఎట్లానే చేసి గెలవాలని ఉంది.
అవునా
మరి ఆయనకు తెలియదు అంటారా? మీ ఇప్పుడు మనకంటే అయితే రేవంత్ రెడ్డి కొంత నాలెడ్జ్ ఉంటుంది కదా.
ఇక సార్ ఆయన ఏంటంటే ఇది ఎట్లా అంటే సరే చేసుకోండి, జాయిన్ అవుతుర్రు, జాయిన్ అవుతున్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళే బీఆర్ఎస్లు ఉన్నారు, ఇప్పుడు దీంట్లోకి వస్తుర్రు. కొందరు ఎవరు సార్ మన బీఆర్ఎస్ వాళ్ళే పోతుర్రు.
దాదాపు అంతా బీఆర్ఎస్ వాళ్ళు సగం. ఇప్పుడు రంజిత్ రెడ్డి బీఆర్ఎస్, పట్నం సునీతారెడ్డి బీఆర్ఎస్, కడియం శ్రీహరి కూతురు బీఆర్ఎస్, అంతే కదా.
దారుణం సార్ అది. కానీ దారుణం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీలో కొందరు జాయిన్ అయ్యింది సార్. ఆ సార్ పేరు ఏం పేరు నాకు చాలా ఇష్టం, ఓ ఎన్బీసీ క్యాండిడేట్, ఎన్బీసీ ఉండే కదా సార్, మన ఇంటర్వ్యూ తీసు ఆ సార్ ఏం మాట్లాడతారు సార్, కాబట్టి ఇంతకుముందు టీడీపీలో ఉండే ఆయన ఆయన సోటోడు బీజేపీలోకి పోయాడు.
తాడూరు శ్రీనివాస్. ఆ! ఆ! అవునవును. ఆ! ఆ! అవును.
మీరు అర్థం చేసుకోవాలి, ముత్యాలేమో ఆని ముత్యాలేమో బీజేపీలోకి పోతున్నాయి.
ఆయనకు ఆ!
ఇక మీకు అర్థమవుతుందంటే జెన్యున్.
<laughs> కాదన్న ఇప్పుడు మీరు ఒక హైలైట్ మాట చెప్పిర్రు. అంటే నేను ఒక మీడియాగా నేనేం మాట్లాడొద్దు గానీ, మన పిల్లలు బతకాలన్నా, మన కుటుంబాలు బతకాలన్నా మీరు మోడీకేయాలంటారు.
అవును సార్,
ఇదే దాంట్లో రేవంత్ రెడ్డి కూతురుంటది. వాళ్ళ మనమడు, మనమరాలు ఉంటది.
అందరు ఉంటారు, ఉంటారు ఉంటారు సార్.
మరి ఇప్పుడు అన్యాయం జరిగితే అందరికీ అన్యాయం జరుగుతది.
సార్ సార్ ఎవ ఏ లీడర్ అయినా వాళ్ళని మో కొందరు ఉంటారు కదా, వాళ్ళ గుండె మీద చేతి వేసుకొని లోపల పండుకున్నప్పుడు రోజు ఎండ్ ఆఫ్ the day మనం ఏంటంటే ఏం చెప్తారు సనాతనలో ఏం చెప్తారంటే, పండుకునే ముందు ఐదు నిమిషాలు నువ్వు రోజు మొత్తం ఏం చేసినావు ఆలోచించుకోరు, ఏమైనా తప్పులు చేస్తారు రేపు చేయకూడదని అంటారు అంటారు అట్లా ప్రాక్టీస్ అది.
నష్టం జరిగితే మంచి జరుగుతది, అందరికి మంచి జరుగుతది. హ్మ్.
వీళ్ళందరూ వాళ్ళ ఆత్మ.
ఆ! ఇప్పుడు గోకుల్ చాట్‌లో బాంబు పడ్డది.
అవును సార్,
అందులో రేవంత్ రెడ్డి పోయినా, మైపాల్ యాదవ్ పోయినా, రమేష్ రెడ్డి అన్న పోయినా ఎవరైనా లేచిపోవాల్సిందే.
ఎవరైనా జరుగుతుంది,
బాంబుకు కులము, మతము, డబ్బున్నోడు హోదా ఏమి ఉండదు కదా!
ఏముండదు సార్. అదే చెప్తున్నా సార్, ఎప్పుడు
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డికి చిన్న లాజిక్ తెలవదా? మీరు చెప్పేది నిజమైతే.
అన్నీ ఆయన అన్నీ తెలుసు సార్. ఆయన ఆయన చాలా తెలివైన పౌరుడు, చాలా మంచి ఉడక ఓకే, కానీ రాజకీయం చేస్తుండు, బాగా ఫాస్ట్ గ్రో అయ్యిండు, ఆయనకు తెలివి అన్నీ ఉన్నాయి.
బాగా నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నాడు. ఆ! హ్మ్.
ఆయన నేను ఒక నిజం చెప్పాలన్నా సార్, నీ మాటిని ఆయన హ్యాపీ అవుతాడు.
హ్మ్.
Right person in a wrong party, అది రైట్ పర్సన్, మంచి మనిషి, కానీ ఆయన తప్పు పార్టీలో ఉన్నాడు సార్.
<laughs> అంతేనా? ఆయన ఆయన కూడా గతంలో ఒక మాట అన్నాడు.
ఆయన
పాకిస్తాన్‌కు, ఆఫ్ఘనిస్తాన్ వాడికి టెర్రరిస్టులకు ఉచ్చబోయించాలంటే మోడీ అన్నాడు. ఆయననే అన్నాడు.
అవునవును అన్నీ ఆయన తెలుసు సార్, ఆయనకు అన్నీ తెలుసు.
హ్మ్.
ప్లస్ ఆయన ఈక్వేషన్ బీజేపీకి ఎక్కువ సెట్ అవుతుంది. ఆయన ఇప్పుడు ఏంటంటే ఒత్తుకొని మాట్లాడుతుండే, ఆయన ఇష్టం లేకపోయినా ఏమంటారు అది, ఇంకా లోపల ఒకటి ఉండి బయటకు ఒకటి అంతరాత్మ ఏమైనా ఉంటుంది అది.
ఆ! అంతరాత్మ అంతరాత్మ. <laughs> మరి అట్లయితే ఆరోగ్యం, మనశ్శాంతి కూడా ఉండదు సీఎం పోస్ట్ ఉన్నా.
ఇక ఆయనకి అది తెలియదు, ఆయనకు తెలిసి ఉంటుంది ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు అయిపోతుందని చూస్తుండే ఆయన.
కాదు, మనశ్శాంతి లేని వందల కోట్లున్నా, లక్ష కోట్లున్నా, ప్రధానమంత్రి పోస్ట్ ఉన్నా వేస్టే కదా! ఆ!
ఏముండదు సార్, అదే కరెక్ట్. అది ఆయనకు తెలుసు, రేవంత్ రెడ్డి గారు తెలియని ఆయన తెలుసు ఆయనకు.
హ్మ్. హ్మ్.
అందుకోసం మోదీని ఉత్తా నా పెద్ద అన్న అని ఏం ఉత్తగా ఏం అన్నాడు, అది ఉత్తగా రాదు, అందరికి రాదు.
బడా
మన ఏదో ఉంటే అవుతుంది, ఆయనకు విమర్శలు అవుతానో తెలుసు, కానీ అన్నాడు
ఎలక్షన్ ముందు బడా బాయ్ మాకు మా ఆ!
ఆ బడాబాయ్ అన్నాడు అన్నాడు కదా, ఎందుకంటే తెలుసు ఆయన కూడా.
ఆ!
నేను రాజకీయాలు ప్లస్ నా ఇప్పుడు మళ్ళీ
కానీ ఫక్తు రాజకీయం చేస్తే హ్మ్.
గెలవ అట్లా కష్టం సార్. రాజకీయ ఇప్పుడు ఇది ఎంపీ ఎలక్షన్ రాజకీయం బియాండ్ సార్. నన్ను అడిగితే జనాలలో వచ్చేసింది సార్.
అదే. అదే.
ఇప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి ఉండే, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెసే కదా ఆయన, కానీ ఆయన ఎట్లుండే ఫీలింగ్, సెకండ్ టైం గెలవరు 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 అంటే ఈ ఏమని వచ్చింది అది ఆటోమేటిక్గా ఎట్లా గెలిచిండు ఆయన.
హ్మ్. అవును. ఆ!
సో జనాలలో వచ్చినప్పుడు అది వచ్చింది జనాలలో, ఎవరు ఏం అందరు ఏమన్నా గెలవడం మరి కష్టం, నాయుడు గారు వస్తారు అది ఇది అన్నారు.
ఆ! కాదు.